ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు అనవసరమైన భయాలు అనేవి ఏమీ కూడా మనసులో పెట్టుకోకు. నీ సమస్య గురించి నువ్వు ఎక్కువగా ఆందోళన పడుతూ ఉన్నావు. నీ సమస్య అంత పెద్దదేం కాదు, అంత కష్టమైన ఒక విషయం ఏమీ కాదు. నీ సమస్యని ఈజీగా పరిష్కారం చేయగలిగే శక్తి అనేది నాకుంది. ఎందువల్లంటే నువ్వు చేసిన పుణ్యాలు అనేవి అలాంటివి. అందువల్ల నీ సమస్య తీరడం అనేది చాలా దగ్గరలో ఉంది. ఈరోజు నువ్వు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రించు. నువ్వు కళ్ళు మూసి తెరిచేలోపు, తెల్లవారేలోపు నీ సమస్యకి పరిష్కారం అనేది నేను చూపిస్తాను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9392597491.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడూ కూడా అండి ఒక సమస్య గురించి మనం 10 రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. ఏదైనా ఒక సమస్య వస్తే అది తీరకపోయేసరికి, అంటే మనం అనుకున్న విధంగా జరగకపోతే కనుక చాలా భయపడుతూ ఉంటాం. అలా భయపడడం వల్ల ఏమవుతుంది, అసలు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఇలా జరుగుతుందేమో, ఒకవేళ ఇలా అయిపోతుందేమో అని ఎక్కువగా ఆలోచించి ఆలోచించి మనం టెన్షన్ పడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. అలా చేసేటప్పుడు ఏమవుతుంది, ఆ భయం అనేది ఇంకాస్త ఎక్కువ అవుతూ ఉంటుందే కానీ ఆ సమస్యకు తగిన పరిష్కారం అనేది మనకి దొరకనే దొరకదండి. మనందరము కూడా మానవ జీవితంలో మన పుట్టిన ప్రతి మనిషి కూడా చేసే ఒక్కొక్క తప్పు ఇదేనండి. ఏంటి అని అంటే మన సమస్యల గురించి మనమే ఎక్కువగా తప్పుగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. జరగని విషయానికి ఏం జరుగుతుందో చూద్దాంలే, భగవంతుడి మీద భారం వేసేసి అని చెప్పి ఆలోచించకుండా ఉండే వ్యక్తులు ఎంతమంది ఉంటారండి? చాలా తక్కువ మంది ఉంటారు అంతే. అందువల్ల బాబా తెలియచేసే ఈ విషయానికి అర్థం ఏంటి అని అంటే అండి, నువ్వు ఆలోచించే సమస్య అనేది అంత కష్టమైనది ఏమీ కాదు. నీ కర్మఫలాలు తగ్గే సమయం అనేది ఆసన్నమైంది కాబట్టి నీ సమస్య కూడా తీరబోతుంది తల్లి. నువ్వు ప్రశాంతంగా ఈరోజు నిద్రించు అని చెప్పి
ఒక భక్తురాలికి బాబా కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. అంటే మనం తపన పడుతూ ఉంటాం, మనకి ఓదార్పునివ్వటానికి కూడా ఎవరూ లేరే బాబా అని చెప్పి చాలా వరకు కూడా చాలా ఒక్కొక్కసారి నిరాశపడి ఆ జీవితాన్ని ముగించుకోవాలని కూడా ఆలోచించే వ్యక్తులు ఎంతోమంది ఉంటారండి. అలా ముగించుకోవాలి, నాకు ఈ జీవితమే నచ్చలేదు బాబా, నేను బతకాలన్న ఆశ అనేది నాకు లేదు, నేను నా పిల్లల కోసమే నేను ఆలోచిస్తున్నాను అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్న ఒక భక్తురాలికి బాబా కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. తనకి నిజంగా అండి ప్రతి మనిషికి సమస్యలు ఉన్నట్టుగానే ఈ భక్తురాలికి కూడా చాలా పెద్ద సమస్య అండి. అంటే తన సమస్యని ఎలా బయటికి చెప్పుకోవాలో, ఎలా ఎవరు తీరుస్తారో కూడా తెలియని ఒక ఆందోళనలో ఉన్నప్పుడు ఆ సమస్య ఇంకాస్త పెద్దదైపోతుందేమో అన్న ఒక భయం అండి. అంటే ఆడపిల్లలు ఉన్నారండి, తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లల్ని కూడా ఎలాగైనా సరే కొంచెం తన సాయశక్తులా చదివించింది. వాళ్ళ హస్బెండ్ కూడా పెద్ద ఉద్యోగం ఏమీ లేదు ఆయనకి, ఏదో తక్కువ జీతంతో ఉన్నారనమాట. ఆ ఇద్దరు ఆడపిల్లల్ని 10వ క్లాస్ వరకు చదివించుకుందండి. ఇంకా తర్వాత ఆడపిల్లలు అంటేనే మనకు భయం కదా, ఎలా ఉంటుందో ఏంటో అని. అలాగా ఆ పెద్ద పాప అండి ఒక అబ్బాయిని ప్రేమించడం అనేది జరిగింది. వాళ్ళ ఇంట్లో తెలిసిన తర్వాత ఈ అమ్మాయికి చెప్తుంది, అమ్మ మన ఇంట్లో ఇవన్నీ కూడా ఎవరు ఒప్పుకోరు, మనకి కలిసి రాదు నాన్న, ఇది అంత మంచిది కాదు, వదిలేసే, ఇట్లాగా లవ్ మ్యారేజ్ అనేది మన ఇంట్లో ఎవ్వరూ కూడా ఇలా చేసింది లేదు, అందరూ కూడా జనాలు చాలా తప్పుగా అనుకుంటారు, ఎక్కడ పరువు పోతుందో ఎక్కడ మర్యాద పోతుందో అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారండి. పిల్లలు చేసే విషయాల వల్ల అది పెద్దలకి నచ్చక అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్ ఏంటి అని అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉండాలని ఎదురు చూసే రోజులు కాబట్టి అలా ఆలోచిస్తూ ఉన్నారు పిల్లలు ఇప్పుడు. కానీ పెద్దవాళ్ళు అప్పటి రోజులలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు మర్యాద గురించి ఆలోచిస్తారు. తెలిసింది ఊర్లో వాళ్ళకి తెలిసింది అని అంటే, ఏంటి మీ అమ్మాయి మ్యారేజ్ ప్రేమిస్తుందంట కదా, ప్రేమించిన అబ్బాయినే చేసుకోవాలనుకుంటుందని అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారండి. అందువల్ల ఆవిడకి చాలా భయం అయిపోయింది. అంటే ఆ అబ్బాయి ఎలాంటి వాడో ఏంటో, తిన్ని ఏం చేస్తాడో. ఆ అమ్మాయి ఏమో చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉందండి, నేను అతన్నే చేసుకుంటాను, ఏం జరిగినా సరే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అబ్బాయినే చేసుకుంటాను అని. అలా మాట్లాడుతూ ఉండేసరికి తను చాలా భయపడిపోతుందండి. అంటే హస్బెండ్కి కూడా చెప్పలేని పరిస్థితి. ఇంకా ఆయనకి తెలిసింది అని అంటే ఇంకా ఏంటి ఆడపిల్లని సరిగ్గా చూసుకోలేవా, ఇంట్లో ఉంటున్నావు కదా, అమ్మాయి ఏం చేస్తుందో కూడా గమనించలేవా అని చెప్పి వాళ్ళ హస్బెండ్ ఇంకా బాగా తిడతారు, వాళ్ళని అమ్మాయిని కూడా కొడతారేమో అని చెప్పేసి తెలిసింది అని అంటే ఇంకా అబ్బాయి ఎవరు ఏంటి అని వెతికి వెళ్ళడం, ఆ అబ్బాయితో గొడవ పడడం అనేది జరుగుతుంది కదా. అందువల్ల ఇలాంటి గొడవలు వస్తాయేమో అని చెప్పి హస్బెండ్తోనూ చెప్పలేక, బయటికి చెప్పుకోలేక, ఆ పాపకి చెప్పినా కూడా అర్థం చేసుకోలేక చాలా సతమతమైపోతూ ఉందండి ఆ అమ్మాయి. అందువల్ల బాబా కలలో కనిపించి ఆవిడకి చెప్పారనమాట, తల్లి ఈ సమస్య అనేది చాలా ఈజీగా
ముగియబోయే సమయం అనేది ఆసన్నమైంది. నువ్వు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఈరోజు చక్కగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపో, నువ్వేమి ఆలోచించొద్దు. అంటే ఈ విషయం వల్ల తను నిద్ర అనేది కూడా చాలా కోల్పోయిందండి. అంటే నిద్రపోతే ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో అన్న భయంతో తను నిద్ర కూడా కోల్పోయింది. అందువల్ల ప్రశాంతంగా నువ్వు కళ్ళు మూసుకొని నిద్రపో, నీకు పరిష్కారం అనేది తెల్లవారేసరికి కళ్ళు మూసి తెరిచేలోపు నీకు పరిష్కారం దొరుకుతుంది అని. నిజంగానే బాబా ఇలా అన్నారు, కళ్ళలో సరిగ్గా జరుగుతుంది కదా అని తను ప్రశాంతంగా బాబా చెప్పినట్టుగానే నిద్రపోయిందండి. అలాగే ఇంక తెల్లవారేసరికి అండి, ఇంకా వాళ్ళ అమ్మగారు భయపడుతున్నట్టుగా ఆ అబ్బాయి సైడ్ వాళ్ళు అంత చెడ్డవాళ్ళు ఏం కాదు, అబ్బాయి చాలా మంచివాడండి. అబ్బాయి ఇంతకీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగింది తెల్లవారుజామున. ఇలాగా ఒక 10 గంటలు 11 గంటల సమయంలో అలా రావడం అనేది జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడుతున్నారనమాట. అమ్మ ఇలాగా మా అబ్బాయి మీ అమ్మాయిని ప్రేమించాడు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటున్నాడు, మా అబ్బాయి ఇలాగా పలానా చోట పనిచేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, ఇంత జాబ్ ఇంత శాలరీ వస్తుంది అని క్లియర్గా చెప్తున్నారు. మా వాళ్ళ సైడ్ నుంచి ఉన్న మంచి చెడులన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ తను అంత భయపడిపోతూ ఉంది. అయ్యో వాళ్ళ అమ్మా నాన్న ఎలా ఉంటారు, పాపను ఎలా చూసుకుంటారు, మాకు ఆడపిల్లలు లేరమ్మా, మీ అమ్మాయిని మేము ఆడపిల్లలాగా చక్కగా చూసుకుంటాం, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, కట్న కానుకల విషయం మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు, పెళ్లి ఖర్చుల దగ్గర నుంచి అన్నీ మేమే పెట్టుకుంటామని. వాళ్ళు అంత మంచిగా మాట్లాడతారని తను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే ఏ పెళ్లి ఖర్చులు ఉంటాయి, ప్రేమించాను అంటుంది, ఏం చేయాలా ఏంటని భయపడుతున్న తనకి నిజంగా మన భయమే మనల్ని సగం ఇంకా కూడా డౌన్ చేసేస్తూ ఉంటుందండి. అందువల్ల జరిగేది ఎలాగో జరుగుతూ ఉంటుంది, మనం ఏం మార్చలేము, ఏమీ కూడా మనకు ముందుగానే తెలియదు. కాబట్టి ఎవరు కూడా ఎక్కువగా ఆందోళన పడడం కంటే చాలా కూల్గా ఉండడం అనేది చాలా ముఖ్యమని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. అన్నీ ఆయనే చూసుకుంటారు, అంతా మంచే చేస్తారు మనకి అని నమ్మితే చాలండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.